అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. అసలు శాస్త్రాలు అంటే ఏంటి? శాస్త్రాలు అనేవి ఎక్కడున్నాయి? ఇప్పుడు జనరల్గా మనం కొన్ని వింటూ ఉంటాం. ఎగ్జాంపుల్కి కార్తీక మాసంలో కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకునేటప్పుడు శాస్త్రానికి కొన్ని మర్రి ఊడలు ఉంటే సరిపోతుందిలే అన్నట్టు అంటారు. కొంతమంది వినాయక చవితికి శాస్త్రానికి కొంచెం పత్రి ఉంటే చాలులే, కొన్ని మామిడి మండలు ఉంటే చాలులే, శాస్త్రానికి కొంచెం ఉంటే చాలులే, ఇలాంటి మాటలన్నీ వింటూ ఉంటాం. ఇప్పుడు జనరల్గా కొన్ని ధర్మ సందేహాలు వస్తూ ఉంటాయి మనకి. ఇది దీపారాధన చేసేటప్పుడు ముందు నూనె వేయాలా, ఒత్తు ముందు వేయాలా, రెండు ఒత్తులు వేయాలా, ఒక ఒత్తు వేయాలా, ఇలాంటి సందేహాలన్నీ వస్తుంటాయి. అలాగే శివలింగానికి తులసి దళంతో పూజ చేయొచ్చా, ఆ ఇంకొంతమంది నదిలో స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు మట్టి వేసి చేయాలంటారు, మట్టి వేయకుండా చేస్తే మన పుణ్యం అంతా పోతుంది అంటారు. ఇలాంటివన్నీ వింటూ ఉంటాం. వీటన్నిటికీ ఇప్పుడు చాలా మంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు దాంట్లో ఏది ఫాలో అవ్వాలి మనం, ఏ దేన్ని నమ్మాలి? ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మనం తొంభై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా మనం ఏం చేయాలి అనేది మనకి క్లారిటీ ఉందా? తొంభై ఏళ్ళు వంద సంవత్సరాలు వచ్చేసిన తర్వాత కూడా మనం ఏం చేయాలి, ఏది చేస్తే శాస్త్ర సమ్మతం, ఏది చేస్తే అది కరెక్ట్ కాదు అనేది మనకి క్లారిటీ ఉంటుందా? అంటే మనం మనం ఇంకా ఎప్పుడు తరిస్తాం? ఇవన్నీ ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ తెలుసుకోకుండా మనం ఎప్పుడు తరిస్తాం? ఇప్పుడు ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్టు దేవుడు ఉన్నాడా లేడా అనేది ఒక క్లారిటీ వచ్చేసిన తర్వాత మనం దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం అనుకోండి. నమ్ముతున్నప్పుడు ఆ దానికి తగ్గట్టు శాస్త్రాల్లో ఏం చెప్పారో దానికి తగ్గట్టు ఫాలో అవ్వాలి కదా. అలా కాకుండా చాలా మంది ఏం చేస్తుంటారు, లౌకికంగా మనం బతుకుతున్న ఈ ఈ లౌకిక ప్రపంచంలో మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అదే శాస్త్రం అన్నట్టు ఉంటారు కొంతమంది. అంటే మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అన్నట్టు చెప్తారు. ఇప్పుడు నదిలో మట్టి వేసి స్నానం చేయాలంటే ఏం అవసరం లేదు, ఆ వేయకపోతే స్నానం స్నానం అవుదా, ఇలాంటి మాట్లాడుతూ ఉంటారు. దేవుడు నమ్ము ఉన్నాడని నమ్మినప్పుడు, శాస్త్రాలు ఉన్నాయని నమ్మినప్పుడు శాస్త్రాల్లో ఏం చెప్పారో అది చేస్తూ దాన్ని తగ్గట్టు నడుచుకోవాలి కదా. మళ్ళీ లౌకికంగా మన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో ఆ ఇలాంటి అన్ని సందేహాలు పెట్టుకుని ఆ చేయాల్సిన పని చేయకుండా ఆ ఏం కాదులే ఆ అన్నట్టు, అంటే మన కన్వీనియంట్ గా అన్ని పనులు చేసుకెళ్ళిపోతాం, ఇది కరెక్టేనా? ఇప్పుడు దేవుడు ఉన్నాడని నమ్మినప్పుడు శాస్త్రాలు కూడా ఉన్నాయని నమ్మాలి కదా. అందులో ఏం చెప్పారో అవి చేయాలి కదా. సరే, ఇది పక్కన పెడితే అసలు శాస్త్రాలు అంటే ఏంటి? శాస్త్రాలు అసలు ఎక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇందులో ఎంతమంది క్లారిటీ ఉంది? ఇప్పుడు ఆ ఇది కలియుగం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇలా ఆ, వై వైవస్వత మన్వంతరం జరుగుతుంది ఇప్పుడు. ఇలా కాకుండా ఇది శ్వేతవరాహకల్పంలో ఉన్నాం మనం. ఇలాగే డేస్ అన్నిటిని క్యాలిక్యులేటెడ్ గా ఇంతకు ముందు ఇది పద్మకల్పం అని ఇలా చాలా కల్పాలు, మేఘవాహన కల్పం అని ఇలా కల్పాలు జరుగుతాయి. అందులో కూడా ఆ, కలియుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం ఇలాంటివన్నీ జరిగినాయి. ఇలా చాలా జరిగిపోయినాయి ఇంతకు ముందు. ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఉంది, రెండు వేల సంవత్సరాల గురించి ఎలా మాట్లాడుకుంటున్నాము, అలాగే ఐదు వేల సంవత్సరాలు ద్వాపరయుగం కాకుండా ఇంతకు ముందు త్రేతాయుగం, కృతయుగం దాటేసి ఇంకా ముందుకు వెళ్ళిపోతే ఇంతకు ముందు వేరే కల్పం జరిగిపోయి ఉంటుంది, దానికి ముందు ఇంకో కల్పం జరిగిపోయి ఉంటుంది. ఇలా ఎన్నో కల్పాలు, ఎన్నో మన్వంతరాలు ఇలా చాలా సృష్టి ఆరంభం నుండి చాలా జరిగినాయి. ఇవన్నిటిని ఎక్కడెక్కడ ఏం జరిగినా అన్నిటిని ఆ ఒక పుస్తక రూపంలో రాశారు. ఇప్పుడు ఆ పుస్తకం కూడా ఎలా రాశారు? అంతా ఒకే బుక్ లాగా కాదు. ఇప్పుడు సపోజ్ ఎప్పుడో జరిగిన మత్- మత్స్యావతారంలో ఉన్న విష్ణుమూర్తి మత్స్యావతారంలో ఒక మనువుకి ఆ ఏమేమి రహస్యాలు అంటే సృష్టి స్టార్ట్ అయినప్పటి నుండి ఆ తర్వాత తర్వాత ఏమేమి జరుగుతున్నాయి, ఏ- ఆ వంశాల చరిత్రలు ఇలాంటివన్నీ చెప్తే దాన్ని మత్స్య పురాణం అని అని ఒక బుక్ లో రాశారు, ఒక చోట రాశారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఇట్లా ఉమ్, ఏది మంచి, ఏది ఏది చెడు, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు ఇలాంటివన్నీ చెప్పినవన్నీ స్కాంద పురాణం అని రాశారు. అలాగే శివుడు, ఆ, బ్రహ్మదేవుడు స్వయంగా శివుడు చెప్పిన మాటలనే నారదుడికి చెప్తే అది శివ పురాణం అని రాశారు, వాయు పురాణం అని. ఇలా ఒక్కొక్క స్టేజ్ లో ఇంతకు ముందు కల్పాల్లో కానీ ఇంతకు ముందు కాలంలో ఇన్- జరిగిపోయిన కాలంలో ఎక్కడెక్కడ ఏం జరిగినాయి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మంచిది, కలియుగంలో ఏం చేయాలి, ఇలాంటి అన్ని ఒక పురాణాల రూపంలో రాశారు. ఎవరు? వ్యాస భగవానుడు రాశాడు. పద్దెనిమిది పురాణాలు రాశారు. ఈ పద్దెనిమిది పురాణాల్లోనే మనం ఏ మనం చేసే వ్రతాలు ఉంటాయి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అని, కేదారేశ్వర వ్రతం అని, వినాయక చవితి అని, ఇలా మనం ఏది చేస్తున్నా సరే ఈ ప ఈ పద్దెనిమిది పురాణాల్లో ఎక్కడో చోట ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని మనం చేసుకుంటాం. ఇప్పుడు శాస్త్రాన్ని నమ్ముతున్నప్పుడు ఆ పద్దెనిమిది పురాణాల్లో ఏమి చెప్పారు దాన్ని ప్రామాణికంగా మనం మాట్లాడాలి. కానీ లౌకిక ప్రపంచంతో మమేకం అయిపోయి ఆ ఏం కాదులే ఇలా చేయొచ్చు అలా చేయొచ్చు అని మన ఇష్టం వచ్చినట్టు మనం డెసిషన్స్ మార్చి మార్చేసుకోవచ్చా? ఈ పద్దెనిమిది పురాణాలను తెలుసుకుని ఇప్పుడు సపోజ్ ఏ తొంభై ఏళ్ళు వంద సంవత్సరాలు వచ్చినాయి, అప్పుడు కూడా ఇంకా శాస్త్రాల్లో ఏముందో తెలియకుండా మనకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవటం కరెక్టేనా? ఇంకా ఎప్పుడు తరిస్తాం మనం? ఈ జన్మ ఎత్తినందుకు మనకి జ్ఞానం ఉన్నందుకు మిగిలిన జీవిత ఎనభై నాలుగు లక్షలు ఈ జీవరాశుల్లో మన మానవ జన్మ ఉత్తమం కదా. మరి ఈ జ్ఞానం మనకొక్కరికే కదా ఉన్నది. ఈ జ్ఞానాన్ని ఉపయోగించుకుని మనం ఏ పని చెయ్యొచ్చు, ఏ పని చేయకూడదు ఇలాంటివన్నీ తెలుసుకుని చేయకుండా మనకు ఏది కన్వీనియంట్ గా ఉంటే అది చేసుకుంటే వెళ్ళిపోతే సరిపోతుందా? ఇప్పుడు కొంతమంది చెప్తారు, మా ఏరియాలో ఆ పండక్కి నాన్ వెజ్ తినేయవచ్చు, ఆ ఏది మంచి అయినా చెడైనా ఏ ఏ పది మంది కలిసే చోట అయినా సరే మేము నాన్ వెజ్ తోనే స్టార్ట్ చేస్తాం అని కొంతమంది చెప్తారు. అంటే కొన్ని ఏరియాల్లో ఉన్నాయి, కొంతమంది ఉన్నాయి. కొంతమంది అంటే ఏరియాని ఏరియాని బట్టి మనుషుల్ని బట్టి మనుషుల్ని బట్టి శాస్త్రాలు మారిపోతాయా? ఉన్న శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు కదా, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, రామాయణం మహాభారతం ఉన్నాయి, ఇంకా కొన్ని ఉప పురాణాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకెక్కడ అంటే మనిషి మనిషికి శాస్త్రాలు మారిపోతాయా? ఏది కరెక్ట్, ఏది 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 చేయొచ్చు, ఏది చేయకూడదు అని తెలుసుకోవడానికి మనకి ఇంకా ఎంతకాలం కావాలి? ఇప్పుడు మనం ఎక్కువ మంది చేసే పనులు ఏంటి? ఏ రీల్స్ చూస్తాం ఇన్స్టాగ్రామ్ లో కానీ దేంట్లో అయినా రీల్స్ చూస్తే టైం పాస్ చేయడం, సినిమాలు, ఫ్రెండ్స్ తో కబుర్లు చెప్పుకోవడం, ఇలా టైం అంతా ఎంత వేస్ట్ చేస్తున్నాం మన జీవితంలో. మన జీవితం ఏ మానవ జన్మ వచ్చినందుకు ఈ దీన్ని సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానాన్ని పెంపొందించుకుని ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అని తెలుసుకోవాలి కదా. ఇంకెప్పుడు తెలుసుకుంటారు? ఈ ధర్మ సందేహాలన్నిటికీ ఆన్సర్స్ ఎప్పుడు తెలుసుకుంటారు? మన మానవ జన్మని ఎప్పుడు సద్వినియోగం చేసుకుని ఎప్పుడు ఉన్నత ఉన్నత జన్మలోకి వెళ్తాం, ఇవన్నీ ఎప్పుడు తెలుసుకుంటారు? సరే, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఆ మన డైలీ లైఫ్ లో మనం ఎంత బిజీగా ఉన్నా, ఏ పని చేస్తున్నా సరే, మనం జాబ్ చేసుకున్నా, వ్యాపారం చేసుకుంటున్నా, ఏ పని చేస్తున్నా సరే, డైలీ రోజులో కొంత సమయం కేటాయించి పురాణాల గురించి తెలుసుకోవడానికి ఎంతమంది ప్రయత్నిస్తున్నాం? ఇప్పుడు ఆ ఈ పద్దెనిమిది పురాణాలు అన్ని వినాల వినాలనుకుందాం. ఏ పుస్తకం తెచ్చుకుని చదువుకోవడం, లేదంటే పుస్తకాలు దొరకట్లేదు. యూట్యూబ్ లో మనకు నచ్చిన ఈ పద్దెనిమిది పురాణాలు ఏదో పేరు చెప్పి చెప్తే ఆ పురాణం ఎవరో ఒకరు ప్రవచనకారులు చెప్పినవి ఉంటాయి, అవి వినొచ్చు. ఆ ఊరిని వినటానికి ఏమైంది మనకి? అవి విని ఏది మనమే ఇంకొకరు చెప్పే స్టేజ్ లో ఉండాలి కదా. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఏ తొంభై ఏళ్ళు వంద సంవత్సరాలు వచ్చేంత తర్వాత మనం ఇంకొకరికి చెప్పే స్టేజ్ లో ఉండాలా, ఇంకా మనకి డౌట్లు వస్తే వేరే వాళ్ళని అడిగే స్టేజ్ లో ఉండాలా? సరే, ఇవన్నీ పక్కన పెట్టి మనం చదవ మనం చదవటం రాదు, సంస్కృతంలో ఉంటే రావు, తెలుగులో ఉన్నా మనం చదవటం రాదు అనుకుందాం, వినటానికి కూడా మనం వినలేం అనుకుందాం. అలాంటప్పుడు ఏం చేయాలి? కనీసం మన మన సమకాలీన సమయం ఈ సమాజంలో ఎవరో ఒక గురువుని ఎన్నుకుని, ఆ నేను ఈయన ఏం చెప్తే అది ఫాలో అవుతా, ఈయన నా గురువు అని ఒకరిని పెట్టుకుని, ఆయనకి ఎలాగో ఈ పురాణాలు వీటి మీద వీటి మీద అవగాహన ఉంటది కదా, ఆయన ఏం చెప్తే అది చేస్తా నేను అంటూ ఒకరు నమ్మి అలా ఉంటున్నా పోనే, ఆయన ఏం చెప్తే అది ఎదురు మాట్లాడకుండా, ఆ గురువు గారు ఏం చెప్తే అది నేను చేస్తాను అన్నట్టు, ఆ ఏదైనా పండుగ వచ్చింది, మనకి ఏదో డౌట్ వచ్చింది, ఆయన ఏం చెప్తే అదే నాకు ఫైనల్ అన్నట్టు ఉంటున్నామా? అంటే ఇలా ఎందుకు చెప్తున్నానంటే మన కన్వీనియంట్ గా మన సమకాలీన ప్రపంచంలో మన ఈ సమాజంలో మనకి ఏది కన్వీనియంట్ గా ఉంటే అది చేసేసుకుంటాం. ఇప్పుడు ఆ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రీసెంట్ గా ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కదా, రీసెంట్ గా దీపావళి ఇరవై అక్టోబర్ ఇరవై తారీఖు దీపావళి వచ్చింది కదా, ఇరవై ఒకటో తారీఖు అమావాస్య ఉంది, ఇరవై రెండో తారీఖు నుండి కార్తీక మాసం మొదలైంది. ఒకతను నన్ను అడిగాడు, ఇరవై ఒకటో తారీఖు నాన్ వెజ్ తినేయొచ్చా అని అడిగాడు. అంటే అతనేంటి కార్తీక మాసం అన్ని రోజులు నాన్ వెజ్ తినకూడదని అతను పెట్టుకున్న బాగానే ఉంది. కానీ ఇరవై ఒకటో తారీఖు తినేయొచ్చా అని అంటే దీపావళికి కార్తీక మాసానికి మధ్యలో ఒక రోజు ఎక్స్ట్రా ఉంది, ఆ రోజు నాన్ వెజ్ తినేయొచ్చు కదా అన్నట్టు అడిగారు. ఇప్పుడు కార్తీక మాసం అంతా దీక్ష చేద్దాం అనుకున్నారు. దాని ముందు రోజు నాన్ వెజ్ తినడం అంటే ఏంటి? ఒక మూగ జీవాన్ని చంపి తినేయటమేనా కదా, అంటే ఒక జీవిని హింసిస్తున్నాం. ఆ ఇప్పుడు కార్తీక మాసం అయిపోయిన తర్వాత చాలా మంది కూడా ఏం ఏం చేస్తారు, దీక్షగా ఉంటారు. ఈ నెల రోజులు దీక్షగా పూజలు అన్ని చేస్తారు. కార్తీక మాసం చివరిలోకి వచ్చేటప్పటికి ఎప్పుడైపోద్దా, ఆ అయితే ఈ రోజు కార్తీక మాసం అయిపోయింది, అయితే రేపు తినేవచ్చు అనమాట అన్నట్టు దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఏ సెలవులకు ఎప్పుడో చిన్నప్పుడు మా చుట్టాల ఇంటికి వెళ్తాం, వెళ్ళిన తర్వాత సెలవులన్నీ గడిపేసిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఏం చేస్తాం, ఇంకో నాలుగు రోజులు సెలవులు ఉంటే బాగుండు అన్నట్టు ఆలోచిస్తాం. ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా అక్కడ ఏం జరిగిందని అవి నెమరు వేసుకుంటూ ఆ మనం అలా ఎంజాయ్ చేసాం కదా అన్నట్టు ఉంటాం. ఈ కార్తీక మాసం దీ దీక్ష మొదలు పెట్టే ముందు కూడా ఈ కార్తీక మాసం వచ్చింది ఎప్పుడెప్పుడు పూజ చేద్దాం అన్నట్టు ఇలా ఆలోచించాలా? ఆ అలాగే కార్తీక మాసం అయిపోయిన తర్వాత కూడా ఆ అప్పుడే అయిపోయింది ఆ కార్తీక మాసం, ఇంకా నాలుగు రోజులు ఉంటే బాగుండు, ఆ ఇంకా పూజలు చేస్తే బాగుండు అన్నట్టు ఇలా ఆలోచించాలా? ఎప్పుడు కార్తీక మాసం అవుతుందా, ఆ ముందు రోజు కూడా నాన్ వెజ్ తినొచ్చా లేదా, అలాగే కార్తీక మాసం అయిపోయిన తర్వాత ఎప్పుడు అయిపోద్దా, ఎప్పుడు తినేద్దామా, ఈ ఆతృత ఏంటి ఏంటి అసలు? మనం మానవ జన్మ ఎత్తినందుకు ఈ కార్తీక మాసం సద్వినియోగం చేసుకుంటూ ఈ పురాణాల్లో ఏం చెప్పారో అవి వింటూ ఆ ఈ పూర్తిగా ఈ శాస్త్రాల్లో ఏం చెప్పారో అది ఫాలో అవుతామా? మన కన్వీనియంట్ గా మనకి ఏది బాగుంటే అలా చేసేసుకుంటామా? ఆ దీపావళికి కార్తీక మాసానికి ఒక రోజు మధ్య గ్యాప్ ఉంది కదా తినేవచ్చులే ఏం కాదు అన్నట్టు ఆలోచిస్తామా? అంటే మన భక్తి ఎక్కడ ఉంది అసలు? మనం మన జీవితాన్ని ఎలా ఉద్ధరించుకుంటున్నాం? ఇప్పుడు ఇలా టీవీ సీరియల్స్ చూసినా సరే, ఈ కబుర్లు చెప్పుకుంటున్నా సరే, వీళ్ళెవ్వరూ మన టైం అయిపోయిన తర్వాత మనకు తోడు రారు. మనం ఉన్నప్పుడు మనం చేసే పాప పుణ్యాలే మనతో వస్తాయి. మన టైం అయిపోయి మనం వెళ్ళిపోయిన తర్వాత అది ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం మనం? ఈ జీవితాన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం? ఇక్కడ అందరికీ ఒక పాయింట్ చెప్తా. వ్యాస మహర్షి ఈ ఇంతకు ముందు కాలాల్లో మనం ఏం చేయాలో ఏం చేయకూడదు ఇవన్నీ పద్దెనిమిది పురాణాలుగా మనకు అందించారు. ఇవే కాదు, ఇంకా ఉప పురాణాలని, ఇంకా కొన్ని తంత్రశాస్త్రాలని, ఇలా శాస్త్రాలు చాలా ఉంటాయి. వ్యాస మహర్షి పద్దెనిమిది పురాణాలు ఇచ్చారు. ఇవన్నీ చదవటం మనకి టైం లేదు, తెలుసుకోలేము అనుకున్నాడు ఒక గురువునన్నా పెట్టుకోవాలి. లేదు ఇవ రామాయణం మహాభారతం ఇచ్చారు కదా, ఈ పద్దెనిమిది పురాణాల్లో ఉన్న సారమంతా రామాయణంలో కానీ మహాభారతంలో కానీ అక్కడ ఉంటాయి. ఇప్పుడు మనకి ఏదో ఒక డౌట్ వచ్చింది, ఆ డౌట్ క్లారిఫికేషన్ ఎలా చేసుకోవాలి, దీనికి ప్రమాణం ఏంటి అన్నప్పుడు రామాయణం మహాభారతంలో చూసుకోవచ్చు. ఎందుకు ఇప్పుడు మహాభారతం అనగానే అవుట్లైన్ లాగా ఆ, పా- కౌరవులు పాండవులు ఉంటారు, రాజ్యం కోసం యుద్ధం చేసుకున్నారు, కృష్ణుడు ఆ, పాండవులు సపోర్ట్ చేశారు, ఇలా మెయిన్ స్టోరీ కాదు. ఆ స్టోరీ చదువుతున్నప్పుడు అరణ్య పర్వం ఉంది. అరణ్యవాసం చేస్తున్నప్పుడు పాండవులు ఏం చేశారు, ఎంత ధర్మంగా ఉన్నారు, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎలా ధర్మంగా ఉన్నారు, అవన్నీ వివరంగా ఉంటాయి. మనం ఈ టైంలో పాండవులు ఏం చేశారు, ధర్మరాజు ఏం చేశాడు, రాముడు ఏం చేశాడు, ఆ అలాగే నేను చేస్తాను అన్నట్టు మన జీవితాన్ని వాళ్ళతో అనుసంధానం చేసుకుంటూ వాళ్ళలాగా మనం ప్రవర్తించ ప్రవర్తించేటట్టు చూసుకోవాలి. కానీ ఆ, మనకు అనుకూలంగా ఆ, ఈ పండగకి మేము నాన్ వెజ్ తినేస్తాం, ఆ, మా ఏరియాలో ఇంతే, మాకు ఆచారం ఇదే అన్నట్టు మనకి కన్వీనియంట్ గా చేసుకోవడం ఎంత కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్? అసలు శ- ఇప్పుడు మనకు గురు పౌర్ణమి వస్తుంది. గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి. వ్యాసుడు మనకి ఈ పద్దెనిమిది పురాణాలు మనం ఎలా బతకాలో అన్ని ఇచ్చారు కాబట్టి ఆయనకి గుర్తుగా ఆయన మీద గౌరవంతో గురువుగా ఆయనకి వ్యాస పూర్ణిమ అని ఆయన్ని మనం తలుచుకుంటాం. ఆ ఆ వ్యాస పూర్ణిమ రోజు మనం ఆయన్ని ఎంతమంది తెలుసుకుంటున్నాం? ఇవన్నీ ఎప్పుడు తెలుసుకుంటాం మనం? మన జీవితాన్ని మనం ఎప్పుడు సార్థకం చేసుకుంటాం? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.